హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో పెట్టడం రోజు లేట్ అయిపోతుందండి. సో ఈరోజు కూడా లేట్ అయిపోయింది. ఈరోజు ఏం వీడియో అంటే, నిజంగా చెప్తున్నానండి, గగన్ birthday కి ఎంతమంది విష్ చేశారంటే ఒకసారి చూడండి, చాలామంది విష్ చేశారండి గగన్ birthday కి. నిజంగా చెప్తున్నా, వీళ్ళందరూ కూడాను నా వెల్ విషర్స్ అండి. అంటే నా మంచి కోరుకునే వాళ్ళు అనమాట. పిల్లాడికి ఎంతమంది అంటే ఎవరో తెలియని వాళ్ళు కూడా, అంటే నా వీడియోస్ చూస్తా నన్ను నార్మల్గా నేనంటే తెలియదు, నార్మల్గా నేనేంటో తెలియదు, నార్మల్గా అసలుకి వాళ్ళకి నాకు పరిచయం లేదు. నా వీడియోస్ చూస్తా నన్ను లైక్ చేసేవాళ్ళు అనమాట వీళ్ళందరూ కూడాను. సో నన్ను ఇష్టపడేవాళ్ళు, పిల్లల్ని ఇష్టపడేవాళ్ళు వీళ్ళు. సో తెలియని వాళ్ళు ఇంత ప్రేమ చూపిస్తున్నారు. సో గగన్ birthday కి వాళ్ళ తాత కానీ, వాళ్ళ నానమ్మ కానీ, ఇంకా వాళ్ళ బాబాయ్, వాళ్ళ అత్త, సంథింగ్ వీళ్ళందరూ ఉన్నారు కదా మా వారికి ఎవ్వరు కూడా విష్ చేయలేదండి. వీడిని మాత్రం మీరందరూ ఎంత చక్కగా విష్ చేశారంటే నిజంగా చెప్తున్నానండి, చాలా మంచిగా విష్ చేశారు. నేనైతే అసలుకి అంటే కొంత కొంతమంది రిలేటివ్స్ విష్ చేశారు, ఎవరైతే మంచి కోరుకునే వాళ్ళు పిల్లాడిని, అంటే పిల్లల మీద ఏముంటుందండి, పెద్దలు అంటే మనకు అన్నీ తెలుస్తాయి, అన్నీ మనకి ఉంటాయన్నమాట. అంటే పెద్దోళ్ళు అంటే కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, ఒకళ్ళంటే ఒకళ్ళు నచ్చకపోవడం, సో ఇట్లా ఉంటుంది. కానీ పిల్లలకి ఏం తెలియదు కదా, పిల్లలు దేవుడితో సమానం అని అంటూ ఉంటారు కదా, పిల్లలు వాళ్ళ రక్తం కదా. సో ఇట్లాగా దీంట్లో కొన్ని కామెంట్స్కి నేను రిప్లై ఇస్తానండి, అంటే వీడియోలోనే ఇస్తాను, చూస్తూ ఉండండి మనం అన్నీ మాట్లాడుకున్న తర్వాత. సో ఈ కామెంట్కి చిన్న వయసులో హస్బెండ్ పోతే ఇంకొక marriage చేసుకోవచ్చు కదా, సో ఎవరో నాకు ఉంటే ఇలాంటివి నాకు పెడతానే ఉంటారులేండి ఎవరొకళ్ళు. సో ఇట్లాగా పిల్లలు దేవుడితో సమానం అని అంటూ ఉంటారు. సో పిల్లల్ని కూడా కక్షపూరితంగా పిల్లల్ని కూడా విష్ చేయనంత ఇదిలో ఉన్నారు అంటే సో ఇంకా వాళ్ళ విఘ్నతకి వదిలేయాలన్నమాట. మా వారు బ్రతికున్నప్పుడు అనేవాళ్ళు అనమాట. సో నేను అడుగుతూ ఉండేదాన్ని, ఏంటి వాళ్ళు అట్లా ఉన్నారు, ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి, వాళ్ళేంటి, వాళ్ళ కథ ఏంటి అని అడిగితే, వాళ్ళు వాళ్ళని విఘ్నతకే వదిలేయాలి, మనం మనం వాటి గురించి పట్టుకొని వేలాడకూడదు, మనం ఆలోచించకూడదు, మన జీవితం మనం చూసుకోవాలి అని చెప్పి అంటూ ఉండేవాడు అనమాట. సో అది నాకైతే గుర్తొచ్చింది. అంటే ప్రతిసారి గుర్తొస్తుంది. యోమిక చిన్నప్పుడు పుట్టిన హాస్పిటల్లో పుట్టినప్పుడు కూడా వాళ్ళు ఎవ్వరు రాలేదన్నమాట చూడటానికి నిజంగా. సో అప్పుడు కూడా నేను అన్నాను, నేను అడిగాను అనమాట తన్ని, సో వదిలేయాలి, అలాంటివి పట్టించుకోకూడదు, మన జీవితం మనది. సో ఇట్లానే తను చెప్తా ఉండేవాడు. సర్లే ఆహ్, బాధ అనిపించింది నాకు కూడా అప్పుడు. ఆహ్, అంటే చిన్న పాప కదా! అప్పుడే భూమి మీద పడింది పొట్టలో నుంచి. సో, అలాగా చూడటానికి రాకపోతే నాకు కూడా అప్పుడు బాధ అనిపించింది. ఏంటబ్బా! ఏంటి ఫ్యామిలీ ఏంటి? ఈ కథ ఏంటి? పోయి పోయి వచ్చి ఇలాంటి దరిద్ర ఫ్యామిలీలో ఎందుకు పడ్డానురా దేవుడా! దేవుడు ఎందుకు నా లైఫ్‌ని ఇలా చేశాడు? ఇంత నాశనం చేశాడు ఏంది? ఒక ఫ్యామిలీ వల్ల ఇంత నాశనం అయిపోయింది అని చెప్పి ప్రతిసారి అనుకుంటా ఉండేదాన్ని. అదైతే కొత్త విషయం అయితే కాదులే గానీ, పెళ్ళైన దగ్గర నుంచి అనుకుంటా ఉండేదాన్ని అనమాట. సర్లే తను మంచిగానే ఉన్నాడు గదా అని చెప్పి సో, ఇంక అట్లాగా ఇప్పటి వరకు కొనసాగింది. కానీ తనతో కూడా ఇంక అట్లాగా <tsk> ఆహ్, ఎన్నున్నా సర్దుకుపోయి సో, ఇంక అట్లా అడ్జస్ట్ అయిపోయి ఉన్నందుకు ఆహ్, చివరికి ఇట్లా అయిపోయిందనమాట. సో, మూడు వీడియోలు పెట్టానండి. మూడు వీడియోల కింద అందరూ కూడా ఎంత మంచిగా, ఎంత బాగా బ్లెస్ చేశారంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళు మనస్ఫూర్తిగా ఎ- మంచిగా బ్లెస్ చేశారండి అందరూ. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందంటే, రక్తం పంచుకో రక్తం పంచుకున్న వాళ్ళు ఏమీ లేదు, ఎవరో తెలియని బయట వాళ్ళు ఎంత మంచిగా కామెంట్స్ పెట్టారంటే మీ అందరికీ కూడా చేతులెత్తి దండం పెడుతున్నానండి నేను. అంత మంచిగా, అంత ప్రేమగా పెట్టారనమాట కామెంట్స్ కూడా. చాలా చాలా సంతోషంగా ఉన్నానండి. అంటే ఎవరో లేరని కాకుండా ఇంతమంది ఉన్నారు అని నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. దాదాపు నాకు టూ హండ్రెడ్ పైనే వచ్చాయన్నమాట కామెంట్స్ అయితే అన్ని వీడియోస్ మీద. ఇంతమంది నా హ్యాపీనెస్ కోరుకుంటున్నారు, ఇంతమంది నాకు సపోర్టివ్గా ఉన్నారు, ఇంతమంది నా పిల్లల హ్యాపీనెస్ చూస్తున్నారు, ఇంతమంది నా పిల్లల హ్యాపీనెస్ కావాలని, హ్యాపీగా ఉండాలని, మంచిగా చదువుకోవాలని ఇంతమంది ఇంత హ్యాపీగా బ్లెస్ చేస్తున్నారంటే అసలు నిజంగా ఇది అయితే మామూలు విషయం కాదండి. జనాల ఆదరణ పొందాలి అంటే అది ఒక పెద్ద విషయం అన్నమాట. వాళ్ళకి నచ్చి, కొంతమందికి నచ్చం మనం, కానీ బాబు birthday కి అసలుకి ఒక్కటి కూడా నెగిటివ్ కామెంట్ రాలేదండి. అన్నీ కూడాను సపోర్టివ్గా, అన్నీ కూడా అన్నీ పాజిటివ్ కామెంట్స్ అండి. చాలా హ్యాపీగా అనిపించిందనమాట. ఈ విషయంలో అందరికీ ఎవరైతే బ్లెస్ చేశారో, ఎవరైతే బ్లెస్ చేయకపోయినా మనసులో కోరుకున్నారో సో వాళ్ళందరికీ కూడా thank you so much అండి. కొంతమంది మా రిలేటివ్స్ కూడా చెప్పారు, సో వాళ్ళందరికీ కూడా thank you అండి. వాట్సాప్లో కొంతమంది అంటే పిల్లాడితే ఏముందండి, పిల్లలది పెద్ద ఏ విషయం ఏం కాదు కదా. పిల్లలది మనం పెద్దగా అంటే కొంతమంది ఏంటి అంటే శత్రువులు కూడా పిల్లల దగ్గరికి వస్తే శత్రువుల పిల్లలు వాళ్ళని మంచిగానే చూసుకుంటారనమాట. పిల్లలది ఏముందిలే, పెద్దోళ్ళు పెద్దోళ్ళు కదా, కొట్టుకుంటుంది తిట్టుకుంటుంది అని చెప్పి. సో పిల్లలకి అంత ఇది ఉంటుందన్నమాట. సో గగన్ యోమిక ఈ విషయంలో దురదృష్టవంతులే.
ఆహ్, గగన్ యోమిక కాదు, వాళ్ళు దురదృష్టవంతులు. ఎవరైతే విష్ చేయలేదో వాళ్ళే దురదృష్టవంతులండి. గగన్ యోమిక ఏం కాదు. గగన్ యోమిక లైఫ్ మంచిగా బావుంటుంది. వాళ్ళు మంచిగా బావుంటారు. పుష్టిగా అన్నీ, అన్నీ గూడా నేను చూసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను పిల్లల్ని. పిల్లలే కదండీ! పిల్లల్ని అంత కష్టపడి కనింది దేనికి? పిల్లల్ని అలా వదిలేయడానికా? పిల్లల్ని మంచిగా చూసుకోవడానికి, మంచిగా చదివిచ్చడానికి, మంచి ఫుడ్ ఇవ్వడానికి, వాళ్ళకి ఒక మంచి లైఫ్ ఇవ్వడానికి. వాళ్ళకేం తెలీదు కదా ఇప్పుడు. సో, అట్లాదనమాట విషయం. So, thank you so much అందరికీ. ఇంకొకటండి, ఆహ్, పెద్ద పార్టీ అనుకున్నామే ఏం లేదా అని చెప్పి. సో, ఏం చేద్దామండి చెప్పండి? పరిస్థితులు బాలేనప్పుడు మనకి ఒక టైం వస్తదండి. ఆ టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. తొందరపడకూడదు. ఓపికగా ఉండాలి. పరిస్థితులు బాలేనప్పుడు మనకి తోచిన దాంట్లోనే చేసుకోవాలన్నమాట. ఆహ్, ఎక్కువగా వెళ్తే ఏమీ ఉండదు. సో, నాకు తోచిన దాంట్లో నేను పిల్లాడికి ఏదైతే హ్యాపీ ఉంటుందో దాంట్లో నేనైతే చేశానండి. అంతేగాని ఇంకేదో ఆడంబరాలకి పోవాలని కాదు. పెద్ద గ్రాండ్‌గా అనుకున్నామని కొంతమంది, ఒకే ఒక అమ్మాయి తుస్కారంగా మాట్లాడింది. So, no issues for that. ఆహ్, ఇంకొక విషయం ఏంటి అంటే పిల్లలు చిన్న పిల్లలే కదా! మీ ఏజ్ కూడా ట్వంటీ సెవెనే కదా! ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకొంతమంది నన్ను అడుగుతా ఉన్నారండి. సో, పెళ్లి గురించి నాకైతే ధ్యాస అయితే ఏం లేదండి. నిజంగా చెప్తున్నాను. నాకు ముందుంది ధ్యాస ఏంటి అంటే మ- నాకు మెయిన్‌లీ ఎవరిని నమ్మాలన్నా కూడా అసలు రావట్లేదండి. నా జీవితంలో జరిగిన ఆ సిచ్యువేషన్స్‌ని బట్టి ఎవరిని నమ్మాలన్నా కూడా భయమేస్తుందన్నమాట ముందు. అసలకి అందులో వచ్చేసి నేను సింగిల్ ఉంటే పర్లేదు. పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి మెయిన్ మనం పిల్లల గురించి ఆలోచించాలన్నమాట ఇప్పుడు. సో, పిల్లల హ్యాపీనెస్, పిల్లల భవిష్యత్ ఇదంతా ఆలోచించాలి. సో, దానికోసం కొన్ని కొన్ని సాక్రిఫైస్ చెయ్యాలండి, తప్పదు. ఆహ్, ఇప్పుడు నేను నా హ్యాపీనెస్ గురించి చూసుకుంటే పిల్లల భవిష్యత్తు పాడైపోతుందన్నమాట. కానీ ఆహ్, ఒక తండ్రి అనేది పిల్లలకి ఖచ్చితంగా కావాలి. బట్ తండ్రి లేకపోయినా కానీ పిల్లల్ని పెంచొచ్చు. ఇప్పుడు నేను పెంచుతున్నాను కదండీ! సో, అట్లాగా నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను ఒక్కదాన్నే కాదనమాట. బట్ అయినా కానీ ఆహ్, చాలామంది చెప్తున్నారు కదా! మీ అందరికీ చెప్తున్నాను వినండి. ఇప్పుడైతే పెద్ద ధ్యాస అయితే లేదండి. ప్రజెంట్ వీళ్ళ భవిష్యత్, వీళ్ళ దాని గురించే ఆలోచిస్తున్నాను అనమాట. అసలుకి దాని మీద నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎవరిని నాకు నమ్మబుద్ధి కావట్లేదన్నమాట మెయిన్. సో, అందుకు నా ధ్యాస అయితే దాని మీదకి వెళ్ళట్లేదు. దాని గురించి ఎలాంటి ఆలోచనలు కూడా లేవండి. సో, ఇదన్నమాట దానికి ఆన్సర్. ఆహ్, ఇంకొక విషయం ఏంటి అంటే Dress గురించి అడిగారు కదా! ఆ Dress వచ్చేసి నేను బయట తీసుకున్నానండి. ఆహ్, మీలో ఎవరికైనా కావాలి అంటే చెప్పండి. నేనైతే తెప్పిస్తాను. ఓకేనా? ఆ Dress నేను వచ్చేసి థర్టీన్ హండ్రెడో, ట్వెల్వ్ హండ్రెడో తీసుకున్నానండి. నాకైతే గుర్తులేదనమాట నిజంగా చెప్పాలి అంటే. నాకైతే ఈ డ్రెస్సెస్ మీద అయితే పోయిందండి. బిఫోర్ నేను ఎక్కువగా షాపింగ్ చేస్తూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఎవ ఎప్పుడైతే తను వెళ్ళిపోయాడో ఇంకప్పటి నుంచి అత్- అంటే తనుంటే ఆహ్, అన్నీ రెడీ అవ్వడం అంతా మంచిగానే బావుండేది. ఇప్పుడు ఆ! ఏముందిలే ఎవరి కోసం రెడీ అవ్వాలి, దేని గురించి రెడీ అవ్వాలి అన్నంత ఫీలింగ్ వచ్చేస్తుందనమాట నాకు కూడా. బట్ నా సెల్ఫ్ కోసమైనా నేను రెడీ అవ్వాలి కదా! అని చెప్పి ఆ రోజు కూడా గగన్ birthday రెడీ అయ్యాను. లేకపోతే పిచ్చి పిచ్చిగానే ఉండేదాన్ని. పొద్దునేసుకున్న డ్రెస్‌లోనే ఉండేదాన్నండి. కానీ పిల్లలతో అందులో కొంచెం ఎండగా ఉంది గదా! ఒక ఒకటే చెమటలు గారిపోతూ ఉన్నాయండి. సో, అందుకు ఈ వీడియో చూడండి ఒకసారి భలే నవ్వొస్తది.
పాలు పోసి ఇవ్వాలా నాన్న? ఆచికి వెళ్దామా? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా? వద్దా? ఆచికి ఆచికి కూడా వద్దా? ఎక్కడికి వెళ్దాం మరి? పాలా? పాలు నేను ఇవ్వను, పాలు నేను ఇవ్వను. ఇస్తా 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 ఇస్తా, ఏడోకే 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 ఏడోకే. అమ్మో అమ్మో బుజ్జి తల్లి ఏడోకే, ఎందుకే ఏడుపు ఎందుకు? వద్దులేవే వద్దులే. నీ గౌన్ భలే ఉంది నాన్న, బెల్ట్ భలే ఉంది నాన్న బుజ్జి తల్లి. నీ Dress నీ Dress ఇస్తావా? నీ Dress ఇవ్వా? నీ Dress ఇవ్వా? ప్లీజ్ ప్లీజ్ నీ Dress ఇవ్వా? నేను వేసుకుంటా, నేను వేసుకుంటా, నీ Dress ఇవ్వా? ఇస్తావా? ఇవ్వవా?
చూసారా యోమిక? చాలామంది చెప్తున్నారు యోమికకి ఇలాంటి డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, ఇలాంటి డ్రెస్సెస్ తీసుకోండి అని చెప్పి. యాహ్! రెడీ చేయించుకుంటే మాత్రం బాగా రెడీ చేయించుకుంటుందండి. కానీ ఒక్క నిమిషంలో అన్నీ పీకేస్తుంది అనమాట. గగన్ Dress కూడాను. ఇది నేను వేసుకున్న Dress ఏంటి అంటే పింక్ కలర్ అండి. యాక్చువల్గా అయితే ఇది మనకి వీడియోలో రెడ్ కలర్ లాగా కనిపించింది, బట్ పింక్ కలర్ అండి. బాగుంటుంది. ఇంకొంచెం చ- టైట్ చేయించుకుని కదా వేసుకుంటే బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుందండి, లాంగ్ టాప్. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడి ఫోటోలో నాకు చాలా బాగా నచ్చిందండి. మీరేమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ, చెప్పాను కదా హైదరాబాద్ వచ్చాక బాగా మారాడు గగన్ అని చెప్పి. ఇంక ఇక్కడ ముందు రోజు birthday రోజు తీసుకున్న పిక్స్ అనమాట ఇవి. కానీ అన్ని డేస్ అయితే ఒకేలాగా ఉండవండి. ఇప్పుడు బ్యాడ్ డేస్ నడుస్తున్నాయి నాకు, కానీ అన్ని డేస్ ఒకేలాగా ఉండవు. నాలో కూడా మంచి హ్యాపీనెస్ వచ్చే డేస్ ఉంటాయి, ముందు ముందు ఉంటాయి. ఆ, కానీ అలా అని చెప్పి మనం ఇప్పుడు మన అమ్మ ఉమ్, పద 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 వెళ్ళు. ఉమ్. యోమిక ఏది జరిగినా వచ్చి నాతో చెప్తా ఉంటదన్నమాట. అమ్మ ఇదమ్మా, అమ్మ అదమ్మా, చూడమ్మా అని చెప్పి. హ్యాండ్స్ వా హ్యాండ్స్ వాష్ చేసుకొని రా, ఓకేనా? పిల్లలిద్దరూ కూడా చెప్పిన మాట బాగా వింటారండి. అల్లరి చేస్తారు, బట్ చెప్పిన మాట బాగా వింటారనమాట.
సో, ఆ విషయంలో నేను అదృష్టవంతురాలినే. గగన్ గూడా ఏదన్నా ఒక పని చెప్పాననుకోండి, నా ఆ పని చేసి పెడతాడండి వాడు. కింద ఏమన్నా వస్తువులు పడితే తీయడం, అది ఇది చేస్తాడనమాట. సో, Dress అయితే థర్టీన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడో అండి. గుర్తులేదనమాట. తీసుకున్నాను గానీ గుర్తులేదు. లాంగ్ ఫ్రాక్ నేను వేసుకోవడం తక్కువ కదా ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడాను. సో, నన్ను చాలామంది అడుగుతున్నారు ఏంటి అంటే డైట్ చేస్తున్నారా అని చెప్పి. సో, అవునండి, నేనైతే ఇప్పుడు డైట్ అయితే స్టార్ట్ చేశాను. ఆహ్, ఎందుకంటే కొంచెం తగ్గాలి, ఒక టెన్ కిలోస్ అన్నా తగ్గాలన్నమాట. అలా తగ్గితేనే కొంచెం నాకు కూడా పనులు పనులు అవి చేసుకోవడానికి వీలుగా ఉంటది. లేకపోతే ఏ పనులు చేసుకోవాలన్నా కానీ కొంచెం భారంగా ఉంటుంది. వీడియో ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.